మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూంలో బ్యాంగిల్స్ ఫెస్ట్ ఘనంగా ప్రారంభించారు. బ్యాంగిల్స్ మేళాను మలబార్ గోల్డ్ కస్టమర్ లక్ష్మితో పాటు మరికొందరితో కలిసి ప్రారంభించారు. ఈ నెల 14వ తేదీ నుండి 21వ తేదీ వరకు ఈ బ్యాంగిల్స్ మేళా కొనసాగుతుందని మలబార్ గోల్డ్ నిర్వాహకులు రఫీ తెలిపారు. ఈ మేళాలో ఎన్నో రకాల బ్యాంగిల్స్ ప్రదర్శనలో పెట్టారని, మహిళలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు. మలబార్ గోల్డ్ షోరూంలో మంచి డిజైన్లతో పాటు నాణ్యమైన బంగారు లభిస్తుందని కస్టమర్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో రఫీ, నూరుల్లా, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
నేను వస్తున్నా, కొంచెం నేను ముందుకెళ్తాను. అది అన్నీ ఓకే.
నేను మలబార్ గోల్డ్కి 10 సంవత్సరాల నుంచి కస్టమర్ని. ఈ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో డిజైన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు ప్రత్యేకంగా బ్యాంగిల్స్ మేళా అనేసి 14th నుంచి 21st దాకా పెట్టారండి. ఆ డిజైన్స్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఆఫర్స్ కూడా ఉన్నాయండి. పచ్చలు, కెంపులు, ముత్యాలు, గోల్డ్ ఇలాంటి ఏ ఏ ఐటెంలో చూసుకున్నా కూడా డిజైన్స్ ఎక్కువగా ఉన్నాయి. మహిళలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని
Good day madam.
నా పేరు లక్ష్మి అండి.
ఒకటి పోస్టర్ మేడం, పోస్టర్ ఒకసారి పట్టుకోండి మేడం. కొంచెం సార్, కొంచెం కొంచెం.
జరగాలి.
Okay okay.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రఫీ. మన మలబార్ గోల్డ్ డైమండ్స్ కర్నూలు బ్రాంచ్లో బ్యాంగిల్ ఫెస్టివల్ ఏర్పాటు చేయడం జరిగింది. బ్యాంగిల్ ఫెస్టివల్ ఇప్పుడు డేట్ ఎట్లా అంటే 14th నుంచి, జూన్ 14th నుంచి జూన్ 21 వరకు బ్యాంగిల్ షో ఏర్పాటు చేయడం జరిగింది. ఇయర్లీ వన్స్ ఉంటుంది ఇది. దీనిలో ఉన్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ప్లెయిన్ బ్యాంగిల్స్తో పాటు ruby, emerald, uncut diamonds, diamonds, different different models అవైలబుల్గా ఉంటాయి. మన కర్నూలు ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను.